హలో అండి. నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? ఇంకా ఈ వీడియో వచ్చేసి మా ఆయన Germanyకి వెళ్ళే రోజండి. ఇంకా మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఆ రోజే అనమాట. మా అమ్మ కూడా ఊరు నుంచి వస్తూ ఉంది విజయవాడ నుంచి. ఇంకా అందుకే ముగ్గురం స్టేషన్కి వెళ్తూ ఉన్నాము. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ వీడియోలో అయితే మా ఆయన luggage packing అదంతా మీతో షేర్ చేస్తాను. ఇంకా మా ఆయన వెళ్ళే ప్లేస్లో చలి ఎక్కువ ఉంటుందంట అండి. చలి అంటే మైనస్ డిగ్రీలో ఉంటుందంట చలి అయితే అక్కడ. ఇంకా దానికి సంబంధించినవన్నీ luggage packing చేసుకోవాలి కదా, స్వెటర్స్, హ్యాండ్ గ్లౌస్, ఇంకా హెడ్కి నెక్కి అన్నీ మొత్తం స్వెటర్స్ లాగా పెట్టుకోవాలన్నమాట బ్యాగ్లో. అదంతా మీతో షేర్ చేస్తాను ఏమేమి తీసుకెళ్తున్నాడు అవన్నీ. ఇంకా మేమైతే మా ఇంటి దగ్గర ఉన్న వైట్ ఫీల్డ్ స్టేషన్కి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే మా ఆయన ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవడానికి వెళ్ళాడనమాట. ఈ వైట్ ఫీల్డ్లో ఉన్న స్టేషన్ అయితే చాలా చిన్న స్టేషనే అండి. ఎక్కువ ట్రైన్స్ అయితే ఇక్కడ స్టాప్స్ లేవన్నమాట, చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ స్టాప్స్ అయితే. ఇప్పుడు మేము ఎక్కడికన్నా విజయవాడకి వెళ్ళాలన్నా మేము కేఆర్పురం స్టేషన్కి వెళ్ళి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడికి వెళ్ళి ట్రైన్ ఎక్కాల్సి వస్తూ ఉంటుంది. కానీ కొన్ని ట్రైన్స్ ఉంటాయండి, శేషాద్రి ట్రైన్ అలా ట్రైన్స్ అయితే మాకు ఇంటికి దగ్గరలో ఉన్న వైట్ ఫీల్డ్ స్టేషన్లోనే ఎక్కచ్చు. ఇంకా డ్రాప్ కూడా ఇక్కడే ఉందన్నమాట. కానీ అదే టైంకి మాకు టికెట్స్ అవి బుక్ అవ్వవు అన్నమాట. హిందీ ట్రైన్స్ అలాంటివి ఉంటాయి కదండి, అందులో బుక్ అవుతూ ఉంటాయి. ఇంకా మేమైతే మా అమ్మ రావాల్సిన ట్రైన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామండి. ఆ రోజు చాలా లేట్ అయిందనమాట, 1 అవర్ లేట్ అండి ట్రైన్ ఆ రోజు. దానికోసమే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఆ రోజు అయితే ఎండ చాలా ఉన్నిందండి బయట. ఇంకా మేమైతే ఇక్కడ కొంచెం నీడగా ఉండింటే అక్కడికి వెళ్ళి కూర్చొని ఉన్నాము. ఇంకా మా లక్కీ అయితే స్నాక్స్ కావాలి స్నాక్స్ కావాలి అంటున్నాడు అనమాట తినేదానికి. ఆ స్టేషన్లో చూస్తే షాప్స్ ఏవి అంతగా ఏం కనిపించలేదండి. ఒక షాప్ ఏమో ఉండింది, కానీ అది కూడా మాకు ఆపోజిట్లో ఉండింది అనమాట. అది అక్కడికి వెళ్ళాలంటే మేము స్టెప్స్ అన్నీ ఎక్కి మళ్ళీ ఆ పక్కకు దిగి వెళ్ళాలన్నమాట, చాలా దూరం ఉండింది. ఇంకా మా ఆయన అయితే కాసేపు ఉన్నాక ఆ ట్రైన్ ఎప్పుడు వస్తుందో కనుక్కోవడానికి వెళ్ళాడనమాట. ఇంకా అప్పుడు వెళ్ళినప్పుడేమో ఇంకా స్నాక్స్ తీసుకొని వచ్చింటే తింటూ ఉన్నాడు. ఆ రోజు మార్నింగ్ టిఫిన్ తినమంటే కొంచెం తిని ఇంకా వద్దని చెప్పాడనమాట. ఇంకా ఫుల్ ఆకలి అవుతూ ఉండింది, ఇంకా అందుకే స్నాక్స్ కావాలని అడిగి ఇంకా తీపిచ్చుకున్నాడు అనమాట వాళ్ళ నాన్నతో. ఇంకా మా అమ్మ రావాల్సిన ట్రైన్ అయితే వచ్చేసిందండి. చాలా టైం పట్టింది, 1 అవర్ లేట్ అయింది అసలు. మేము ఆ ట్రైన్ కోసం అయితే చాలాసేపే వెయిట్ చేసామన్నమాట. అసలు విజయవాడ నుంచి బెంగళూరుకి రావాలంటే మ్యాక్సిమం అంటే 14 అవర్స్ జర్నీ అండి. మా అమ్మ అయితే ముందు రోజు నైట్ 10:30కి అలా ట్రైన్ ఎక్కింది. ఇప్పుడు అంటే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ 12:15కి అలా ట్రైన్ వచ్చిందనమాట. చాలా టైమే పట్టిందండి. అసలు మేము వెళ్ళాలన్నా కూడా విజయవాడకి చాలాసేపు జర్నీ చేయాలన్నమాట. నైట్ టైం జర్నీస్ అయితే నిద్రపోతాం కాబట్టి అంత అనిపించదండి. ఇంకా మార్నింగ్ నుంచి నైట్ వరకు జర్నీ చేయాలంటే ఇంకా చుక్కలే కనిపిస్తాయి అన్నమాట. అసలు టైర్డ్ అయిపోతాం ఫుల్గా. ఇక్కడ మా అమ్మ ఒకటే వస్తుంది కాబట్టి లగేజ్ ఉంటుంది కదా, ఇంకా దాన్ని దించుకోవడానికి మా ఆయన పరిగెత్తుకుంటూ వెళ్ళి దించుకుంటూ ఉన్నాడు. అంటే వైట్ఫీల్డ్ స్టేషన్లో ట్రైన్ ఎక్కువసేపు ఆగదండి, ఓన్లీ 1 మినిట్ మాత్రమే ఆగుతుంది. అందుకే గబగబా వెళ్ళి ఇంకా లగేజ్ మొత్తం దించేసుకున్నాడు. ఇంకా ఫైనల్లీ మా అమ్మ అయితే బెంగళూరుకి వచ్చేసిందండి. మా అమ్మ అయితే బెంగళూరుకి వచ్చి ఆల్మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందన్నమాట. మళ్ళీ ఇప్పుడు వచ్చింది. ఇంకా నేను మా అమ్మ అయితే ఆటోలో వెళ్తూ ఉన్నాము ఇంటికి. ఇంకా మా ఆయన మా లక్కీ అయితే స్కూటీలో వస్తూ ఉన్నారు. లగేజ్ ఎక్కువ ఉంది కదా. మామూలుగా అయితే నేను వెళ్ళకూడదు అనుకున్నానండి స్టేషన్కి. నేను లక్కీ ఇంట్లోనే ఉందాంలే, మా ఆయన వెళ్ళి పిలుచుకొని వస్తాడులే అనుకుంటే మా లక్కీ అయితే నేను వస్తా నేను వస్తా అని వాళ్ళ నాన్నతో వెళ్తా అన్నాడు అనమాట. ఇంకా సరే, ఇంకా లక్కీ వెళ్తే స్కూటీలో లగేజ్ పెట్టుకోవడం అదంతా కష్టం కదా అన్నట్లు ఇంకా నేను కూడా వీళ్ళతో రావాల్సి వచ్చింది. అందుకే నేను మా అమ్మ ఆటోలో, మా లక్కీ మా ఆయన స్కూటీలో వస్తున్నారు. ఇంకా అలా వెళ్తూ ఉంటే ట్రాఫిక్ జామ్ అయిందండి మధ్యలో. ఇక్కడ మామూలుగా అయితే చెన్నసంద్రాలో సిగ్నల్స్ ఉండేవి కాదనమాట, ట్రాఫిక్ సిగ్నల్స్ ఈ మధ్య కొత్తగా పెట్టారు. ఇంకా ఆడ సిగ్నల్ పడింది, అలా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. ఇది ఈవినింగ్ అనమాట. ఆల్మోస్ట్ లగేజ్ అంతా ప్యాకింగ్ అయిపోయిందండి. మళ్ళీ ఒకసారి అన్నీ తీసి అన్నీ చూసుకుంటున్నాడు అనమాట మా ఆయన. అవి కరెక్ట్గా పెట్టుకున్నామా లేదా, అన్నీ ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నాడు. మా ఆయన అయితే ముందుగా ఒక ప్లాన్ ప్రకారం పెట్టుకుంటాడండి. అంటే మొబైల్లో అని నోట్ చేసుకుంటూ ఉంటాడు. అంటే గుర్తొచ్చినప్పుడల్లా ఇది పెట్టుకోవాలి లగేజ్లో, ఇది పెట్టుకోవాలి బ్యాగ్లో అన్నట్లు అది రాసి పెట్టుకుంటూ ఉంటాడు, నోట్ చేసుకుంటూ ఉంటాడు మొబైల్లో. అలా అన్నీ గుర్తొచ్చినప్పుడల్లా నోట్ చేసుకుంటూ ఇలా లగేజ్ ప్యాకింగ్ అప్పుడు ఆ లిస్టు చూసుకుంటూ ఇలా ప్యాకింగ్ చేసుకుంటాడనమాట. ఫ్లైట్లో లగేజ్ తీసుకొని పోవాలంటే బ్యాగ్ వెయిట్ అనేది ఇంత ఉండాలి కదండి, అంటే 25 కేజెస్ ఉండాలంట. మనం తగిలించుకునే బ్యాగ్ అయితే అది 6 కేజెస్ వరకు ఉండొచ్చంట కదా. ఇంకా దానికోసమే చెక్ చేసుకుంటూ మేమైతే అన్నీ ప్యాకింగ్ చేసుకున్నాం ఆల్మోస్ట్. ఇంకా మా ఆయన వాళ్ళ ఆఫీస్లో అయితే ఆల్రెడీ ముగ్గురు వెళ్ళారండి జర్మనీకి. వాళ్ళు వెళ్ళి కూడా ఆల్మోస్ట్ 1 మంత్ అవుతుందన్నమాట. వాళ్ళు అక్కడే 3 మంత్స్ ఉండాలంట. ఇప్పుడు మా ఆయనతో పాటు వాళ్ళ కొలీగ్ కూడా వెళ్తూ ఉన్నాడండి. నేను ఇందాక చెప్పాను కదా ఆల్రెడీ ముగ్గురు వెళ్ళారు జర్మనీకి అని. అందులో ఒక అతనేమో వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కొన్ని అతనివి డ్రెస్సులు, కొన్ని ఇంకేదో కొన్ని స్నాక్స్ తీసుకొని వచ్చారనమాట, జీన్స్ ప్యాంట్స్ అవి. అతని లగేజ్ మొత్తం 5 కేజెస్ దాకా ఉండిందండి. ఇంకా అది కాకుండా మా ఆయన లగేజ్ మొత్తము సర్దుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ మా ఆయన ఎందుకు బాక్స్ తీసుకొని పోతున్నాడంటే అక్కడ క్యారియర్ ఏమైనా లంచ్ చేసుకోవాలన్నా ఆఫీస్కి తీసుకోవడానికి లంచ్ బాక్స్ ఉండాలి కదా, దానికోసం ఈ బాక్స్ తీసుకొని పోతున్నాడు అనమాట. ఇంకా మా ఆయన అయితే ఇందులో ఏమేమి పెట్టుకున్నాడంటే గ్రాసరీస్ పెట్టుకున్నాడు. అక్కడ వంట చేసుకోవాలి కదా, అక్కడ అన్నీ ఉన్నాయంట అండి. గ్యాస్ స్టవ్ కానీ, ఫ్రిడ్జు, వాషింగ్ మిషను, ఇంకా మైక్రోవేవ్, ప్రతి ఒక్క వస్తువు ఉన్నాయంట రూమ్లో. ఇంకా అందుకే ఇంకా వంట చేసుకోవడానికి కొన్ని గ్రాసరీస్ తీసుకున్నాడు. ఇంకా పప్పల పొడి, శనక్కాయల పొడి పెట్టుకున్నాడు. ఏదైనా ఉప్మా చేసుకుంటే అందులోకి పనికొస్తుంది కదా తినేదానికి అన్నట్లు అది పెట్టుకున్నాడు. ఇంకా ఊరగాయ పెట్టుకున్నాడు. మేము మామూలుగా ఊరగాయ విషయంలో అయితే మేమే ప్యాకింగ్ చేసుకుందాంలే, ఊరగాయ ఇంట్లో ఉంది కదా, అని అనుకున్నామన్నమాట. కానీ అది ఆయిల్ లీక్ అయిపోతుంది కదండి, అది ఆయిల్ బయటకు వచ్చిందంటే మొత్తం డ్రెస్సులన్నీ పాడైపోతాయి అన్నట్లు మేము మళ్ళీ అంత సాహసం చేయలేదన్నమాట, డేర్ చేయలేదు. అందుకే మా అమ్మ విజయవాడ నుంచి వస్తుంది కదా, అక్కడ ఊరగాయలు ఫేమస్ కదా, ఇంకా దానికోసమే అక్కడ యూఎస్ఏ ప్యాకింగ్ అంటే వాళ్ళు ఊరగాయని బాగా అసలు లీక్ కాకుండా ప్యాకింగ్ చేశారనమాట. అది తీసుకొని వెళ్తూ ఉన్నాడు. ఇంకా పప్పల పొడి అయితే నేను ఇంట్లో చేశానండి. ఇంకా శనక్కాయల పొడి అయితే మా అమ్మ తీసుకొని వచ్చింది. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళల్లో మామిడికాయ ఊరగాయ, ఇంకా టమోటా ఊరగాయ అవన్నీ ఇచ్చారనమాట, తీసుకొని వెళ్తాడని ఈయన. కానీ చెప్పాను కదా, మేము ప్యాకింగ్ చేయడంలో కొంచెం సాహసం చేయలేకపోతున్నాము, అది లీక్ అయిపోతుంది ఆయిల్ అన్నట్లు ఈయన తీసుకొని వెళ్ళలేదన్నమాట అవన్నీ. పాపం వాళ్ళ కష్టపడి ఇచ్చారు వాళ్ళైతే, కానీ ఏం చేయలేం కదండి, అందుకే మా ఆయన తీసుకొని వెళ్ళలేకపోతున్నాడు అనమాట. ఇంకా అక్కడ చలి ఎక్కువ ఉంటుంది కదా, దానికోసం అయితే థర్మల్స్ పెట్టుకున్నాడు. థర్మల్స్ అంటే ఏంటి అనుకుంటున్నారా? థర్మల్స్ అంటే ముందు లోపల టీషర్ట్ లాగా వేసుకోవాలన్నమాట. దానిపైన మనం వేసుకోవాల్సిన డ్రెస్ వేసుకొని మళ్ళీ దానిపైన స్వెటర్ వేసుకోవాల్సి వస్తుందండి. అంత చలి ఉంటుందంట అక్కడ. ఆ స్వెటర్ కూడా అక్కడ చలి తట్టుకునే స్వెటర్ తీసుకోవాలండి, మైనస్ డిగ్రీలో ఉండే స్వెటరే తీసుకొని వెళ్ళాలన్నమాట. ముందైతే మనం ఒక ప్లాన్ చేసుకోవాలండి. మార్నింగ్ లేచినప్పటి నుంచి ఫస్ట్ మనం బ్రష్ చేస్తాం కాబట్టి బ్రష్, పేస్ట్ అవన్నీ పెట్టుకోవాలి. తర్వాత బ్రష్ చేసిన వెంటనే కాఫీ తాగే అలవాటు ఉంటే బ్రూ ప్యాకెట్స్ కానీ కాఫీ పొడి కానీ అవి పెట్టుకోవాలి. తర్వాత టిఫిన్ చేసుకోవడానికి ఇంకా టిఫిన్ సంబంధించిన ఐటమ్స్ పెట్టుకోవాలి. లైక్ అంటే సేమియా, అటుకులు, ఇంకా మ్యాగీ అంట, ఓట్స్ అంట, ఇలా అన్ని రకాల టిఫిన్ ఐటమ్స్ పెట్టుకోవాలి, ప్యాకెట్స్. ఇంకా ఉప్మా రవ్వ ప్యాకెట్ అవన్నీ పెట్టుకోవాలి. ఇంకా తర్వాత టిఫిన్ అయిపోతానే నెక్స్ట్ ఐటమ్స్ ఏముంటాయి, మన డ్రెస్సులు. డ్రెస్సులు అంటే మనకు మెయిన్ గుర్తు రావాల్సింది స్వెటర్స్, థర్మల్స్ అంట, క్యాప్స్ అంట, అలాంటివి మర్చిపోకుండా పెట్టుకోవాలండి. ఇంకా మన స్నాక్స్ అక్కడ దొరకవు కాబట్టి ఇలా కారాలు, బూందీ కానీ ఏమైనా స్వీట్స్ అలాంటివి తీసుకొని పోవచ్చు. ఇంకా మధ్యాహ్నం వంట కోసము కందిపప్పు, చింతపండు, పప్పులంట, శనక్కాయ పప్పులంట, చక్కెర, ఏమైనా స్వీట్స్ కోసం బెల్లము, ఇట్లా అన్ని రకాలు గుర్తు పెట్టుకొని మనం ఒక లిస్ట్ తయారు చేసుకొని పెట్టుకున్నామంటే అక్కడికి వెళ్ళాక టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇందాక నేను చెప్పాను కదండి, మా ఆయనతో పాటు వాళ్ళ కొలీగ్ కూడా వెళ్తున్నాడని. వీళ్ళిద్దరు షేర్ చేసుకున్నారనమాట సరుకుల విషయంలో. మా ఆయన కొన్ని సరుకులు, అతను కొన్ని సరుకులు అన్నట్లు తీసుకొని వెళ్ళాలని షేర్ చేసుకున్నారు. ఒకరే అన్ని తీసుకొని వెళ్ళాలంటే లగేజ్ ఎక్కువ అయిపోతుంది కదా అన్నట్లు వీళ్ళిద్దరు షేర్ చేసుకొని తీసుకొని వెళ్తున్నారు. ఇంకో విషయం ఏమంటే, మా ఆయనకైతే జర్మనీలో ఒక ఫ్రెండ్ ఉన్నారండి, జర్మనీ ఫ్రెండ్. అంటే వాళ్ళ ఆఫీస్ తరపున పరిచయం అయినారనమాట, ఫ్రెండ్ లాగా అయిపోయారు. ఇంకా మా ఆయన జర్మనీ ఫ్రెండ్ అయితే అక్కడ ఇండియన్ స్టోర్కి వెళ్ళి మా ఆయన కోసం అయితే కొన్ని సరుకులు తీసుకున్నారంట. అంటే గోధుమ పిండి, ఆయిల్ ప్యాకెట్, ఇంకా బ్రెడ్ ప్యాకెట్, పాలు, ఇలా కొన్ని సరుకులు అయితే తీసుకున్నారంట.
అన్నీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్ళాలంటే కష్టం కదండి. ఆయిల్ ప్యాకెట్ ఎలా తీసుకెళ్ళాలంటే అది ఎక్కడ లీకేజ్ అయిపోతుందో, బట్టలన్నీ డ్యామేజ్ అయిపోతాయి, అదే బట్టల మీద ఆయిల్ పడిపోయి అంత ఎలా అయిపోతుందో అన్నట్లు భయం అవుతుంది. అందుకే ఈయన వెళ్ళక ముందే వాళ్ళ ఫ్రెండ్ అయితే కొన్ని సరుకులు తీసి పెట్టారనమాట. ఈయన చెప్పాడంట, నువ్వు వచ్చాక నేను తీసుకుంటానంటే వద్దు వద్దు నేనే తీసి పెడతా అన్నట్లు వాళ్ళు తీసి పెట్టారంట. ఇక్కడ చూస్తున్నారా, లగేజ్ అయితే మొత్తం ప్యాకింగ్ అయిపోయిందండి. మొత్తం వెయిట్ వచ్చేసి 23 కేజెస్ ఉందన్నమాట. మామూలుగా వెయిట్ ఉండాల్సింది 25 కేజెస్ కదా, అంతకని తక్కువే ఉంది. అయినా ప్రాబ్లం ఏం లేదండి, ఒక కేజీ తక్కువ పెట్టుకుంటేనే చాలా మేలు, టెన్షన్ లేకుండా ఉంటుంది ఎయిర్పోర్ట్కి వెళ్ళాక చెకింగ్ విషయంలో. ఇప్పుడు ఒక లగేజ్ ప్యాకింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది కదండి. ఇప్పుడు ల్యాప్టాప్ బ్యాగ్లో ఇంకా అన్నీ పెట్టుకుంటూ ఉన్నాడు. మెయిన్ చెక్ చేసుకోవాల్సింది పాస్పోర్టు, ఇంకా కొన్ని జిరాక్స్ కాపీస్ కావాలంట, ఇంకా ల్యాప్టాప్, ఇంకా ల్యాప్టాప్ చార్జరు, మొబైల్ చార్జర్ అంట, అవన్నీ మెయిన్ పెట్టుకోవాలన్నమాట. ఈ బ్యాగ్లో మా ఆయన పెట్టుకుండేది అవి అవే అని చెప్తున్నాను మీకు. ఇంకా ఈ బ్యాగ్లోనే ఇంకా స్వెటర్ అవన్నీ పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, మెయిన్ పెట్టుకోవాల్సింది ఇంకోటి కూడా ఉందన్నమాట. అదేంటంటే మందులండి, మెడిసిన్స్. హెడేక్ నుంచి ప్రతి ఒక్కటి, స్టొమక్ పెయిన్, బాడీ పెయిన్స్ అంటూ ప్రతి ఒక్క ట్యాబ్లెట్ పెట్టుకోవాలి. ఎందుకంటే అక్కడ చలి ఎక్కువ ఉంటుంది మనకు, అది ఎందులో దూరం మెయిన్ ఉండాల్సింది అవే కదండి.
స్నోతో పెద్ద స్నోమన్ చేయొచ్చు. ఒక క్యారెట్ కొనుక్కొని ఒక క్యారెట్ దానికి ఇలా ఆకు
ల్యాప్టాప్. ఇక్కడ మా లక్కీ చెప్తున్నది విన్నారా ఇందాక? మా లక్కీ ఏం చెప్తున్నాడంటే, నేను ఇక్కడ మా నాన్న వచ్చినాక ఇక్కడ ఏదో స్నో పార్క్ ఉంది, మా నాన్న జర్మనీ నుంచి వచ్చాక అక్కడ తీసుకొని వెళ్తాడంట నన్ను, నేను ఆ మంచుతో స్నో మ్యాన్ చేస్తా ఇంకా ఏదేదో చెప్తున్నాడు అనమాట. వాళ్ళ అమ్మమ్మతో ఏదో మాట్లాడుతూనే ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారా, మా ఆయన హోమియోపతి మందులండి, సైనస్ ప్రాబ్లం కోసము అవి పెట్టుకుంటూ ఉన్నాడు. కానీ మా ఆయన ఏం చెప్తున్నాడంటే ఎయిర్పోర్ట్లో అలో చేస్తారో లేదో అన్నట్లు చెప్తున్నాడు అనమాట. ఇంకా ఇవి వచ్చేసి మెయిన్ మెడిసిన్స్ అనమాట, అంటే మామూలు ట్యాబ్లెట్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇవి వచ్చేసి మా ఆయన ఆఫీస్ వాళ్ళు జర్మనీ అమౌంట్ ఇచ్చారనమాట, జర్మనీ నోట్స్ ఇచ్చారు, ఒక కార్డ్ అయితే ఇచ్చారనమాట, అవి చూపిస్తూ ఉన్నాడు ఇక్కడ. వాళ్ళ నోట్స్ అయితే కొంచెం డిఫరెంట్గా అనిపించాయండి మాకు చూడడానికి. ఇక్కడ చూస్తున్నారా మీరే, ఒక యూరో మనకు 90 రూపీస్ ఎంతో ఈక్వల్ అనమాట. ఇక్కడ వాళ్ళైతే 50 రూపీస్ యూరో అమౌంట్ ఇచ్చారు, ఒక్కొక్కటి 50 రూపీ యూరో ఉంది, అవి చూపిస్తూ ఉన్నాడు. ఇవి చూడడానికి 50 రూపీస్ యూరోనే కొంచెం చిన్న సైజులో కనిపిస్తూ ఉంది. ఇంకా 1 యూరో ఎలా ఉంటుందో మరి చూడాలి ఎలా ఉంటుందో. నెక్స్ట్ మా ఆయన జర్మనీకి వెళ్ళాక మా ఆయన ఫోటో తీసి పెడితే మీతో కూడా షేర్ చేస్తాను.
హెడ్సెట్ and charger. ID card అవసరం వస్తావో రావో తెలీదు, పెట్టుకుంటున్నా.
పెట్టుకో, ఎందుకైనా మంచిదిలే.
పర్సు,
గట్టిగా ఇలా అని ఇలా పైకి ఎత్తే
పాస్పోర్ట్లు.
ఇది ఈ బ్యాగ్ పెట్టలేదంట.
ఇంత పైకి పోతుంది.
మర్చిపోయినాం, మళ్ళీ తీసి పెడదాంలే బా. కానీ
తర్వాత ఇది.
అవి చూపి, గ్లౌజులు చూపి.
అబుదోడు.
ఎక్కడ ఫ్లైట్లో వేసుకోవాలా?
కాదు, ఆడికి పోయినాక.
ఒకటే.
ఇంకా ఇవి వచ్చేసి హ్యాండ్ గ్లౌస్ అండి, అవి చూపిస్తూ ఉన్నాడు. ఇక్కడున్న క్లైమేట్కి మనం ఇవన్నీ వేసుకున్నాం అనుకోండి, ఏదో ఊపిరి ఆడనట్లు ఉంటుంది అనమాట. ఈ స్వెటర్ కానీ గ్లౌజెస్ కానీ అవన్నీ వేసుకొని చూసాడనమాట ముందే మా ఆయన. అవన్నీ వేసుకుంటే అస్సలు ఊపిరి ఆడలేదంట, మొత్తం ఏదో ఉడికిపోయినట్టు లోపల అట్లా అనిపించిందంట. కానీ అక్కడికి వెళ్ళాక వేసుకుంటే ఎలా ఉంటుందో మరి చూడాలి. ఇక్కడ చూస్తున్నారా, గ్లాసెస్ అయితే వేసుకున్నాడు. తర్వాత ఇవి వచ్చేసి ఇది నెక్కుకండి, ఇది నెక్కుకి కూడా చలి పెట్టకుండా ఇలా వేసుకోవాలన్నమాట. ఇంకోటి కూడా ఉందండి, అది వచ్చేసి హెడ్కి అనమాట. ఇంకా అది కూడా వేసుకొని నెక్కుకు పెట్టేసుకుంటే ఇంకా కళ్ళు మాత్రమే కనిపిస్తాయి, ఇంక మొత్తం కవర్ అయిపోతుంది. అనే ఉంటుంది.
ఎట్లా?
ఓయమ్మో ఓయమ్మో,
అయ్యమ్మా, గుంజలాగుంది.
గుండుగా. అమ్మో, దొంగ వచ్చింది.
తీరా కమ్మల్ది.
కమ్మలిద్దామా?
ఇది ఫోన్ కూడా పనిచేస్తుంది.
టచ్.
Touch screen.
ఉండు.
ముందు ఫోన్ అవుతుంది అక్క తింటా.
కానీ గడ్డం వస్తున్నాడు.
అంతే వాడు. చేతులకి గ్లౌజులు వేసుకున్నాక ఫోన్ టచ్ పని చేస్తుందా లేదా అని చెక్ చేసుకుంటూ ఉన్నాడు మా ఆయన. అది ఫస్ట్ అయితే వర్క్ అవ్వలేదన్నమాట. మళ్ళీ కాసేపటికి ఒక ఫింగర్ మాత్రమే వర్క్ అవుతూ ఉండింది. ఇంకా పోనీలే గ్లౌజులు వేసుకున్నా సెల్ టచ్ పనిచేస్తుందిలే అన్నట్లు దాన్ని చూసుకుంటూ ఉన్నాడు.
ఎట్లా అంత ఊపిరి రాక.
అబ్బా,
అబ్బా, లేకుండా ఉండొచ్చు కదా ఒకవేళ చలి పెట్టకుంటే.
ఇప్పుడు నాకు ఇప్పుడు నేను
నేను బ్యాగ్లో పెట్టాలమ్మా. ఇప్పుడు నీ ఆకలింది.
ఇదేనండి మా ఆయన తీసుకొని వెళ్ళే స్వెటరు, అదే జాకెట్. ఇది వచ్చేసి -10 డిగ్రీస్ వరకు చలి తట్టుకుంటుందంట. ఇది వచ్చేసి మా ఆయన ఆన్లైన్లో పెట్టుకున్నాడు. ఆన్లైన్లో అంటే అది కూడా రెంటల్ పెట్టుకున్నాడు అనమాట. ఇన్ని డేస్కి ఇంత అమౌంట్ అని ఉంటుంది. మా ఆయన వచ్చేసి 16 డేస్కు అలా పెట్టుకున్నాడు రెంట్ ఇది. మళ్ళీ మనం వచ్చేసినాక, మనం అదే జర్మనీ నుంచి ఇండియాకి వచ్చాక వాళ్ళకి మనం కాల్ చేసామంటే వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు. ఎందుకంటే మనకి ఇదంతా అవసరం రాదు కదండి, ఇక్కడ మనకు చలికి ఏమి ఇది అవసరం రాదు కదా అన్నట్లు ఇదైతే మేము ఊరిక రెంటల్ పెట్టుకున్నాము, మళ్ళీ వాళ్ళకి ఇచ్చేసేటట్లు. ఇంకా ఈ జాకెట్ స్వెటర్ అయితే మొత్తం స్పేస్ అంతా ఆక్యుపై చేస్తుంది. మామూలుగా అయితే ఇది వేసుకొని వెళ్దాంలే అనుకున్నాడు మా ఆయన, కానీ అది వేసుకొని వెళ్తే అసలు ఊపిరి ఆడదు కదా, మొత్తం స్వెట్ వచ్చేస్తుంది అన్నట్లు ఇక్కడ వేసుకోలేదన్నమాట. దీన్ని ల్యాప్టాప్ బ్యాగ్లో కొంచెం ప్లేస్ ఉంటే అందులో పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు, అది పెట్టాక అది కొంచెం బ్యాగ్ అయితే పైకి వచ్చేసింది అనమాట, అంటే ఉబ్బుకున్నట్లు వచ్చేసింది. దాన్ని ప్రెస్ చేస్తూ ఉన్నాడు. ఇంకా ఈ బ్యాగ్లోనే హ్యాండ్ గ్లౌసెస్ ఇంకా హెడ్ క్యాప్స్, నెక్ అవన్నీ పెట్టుకుంటూ ఉన్నాడు. ఇంకోటి ఏమంటే ఎయిర్పోర్ట్లోకి కానీ ఫ్లైట్లోకి కానీ వాటర్ బాటిల్స్ అవి అలో చేయరంట అండి. ఇంకా అవి ఏం పెట్టుకోవడం లేదు. ఇంకా ఈ బ్యాగ్ అయితే మొత్తం అది ప్రెస్ చేసి ప్రెస్ చేసి పెట్టేశాడనమాట. కానీ అది పైకి కొంచెం ఎత్తు వచ్చినట్లే కనిపిస్తూ ఉంది. ఇంకా మా ఆయన అయితే దానికోసము ఇంకా అది మనం ఎంత ప్రెస్ చేసినా అది లోపలికి పోలేదు అన్నట్లు ఇంకా మా లక్కీని దానిపైన కూర్చోమని చెప్పాడు. దానిపైన కూర్చుంటే కొంచెమన్నా అణిగినట్లు ఉంటుంది కదా అన్నట్లు మా లక్కీని కూర్చోబెట్టి దాన్ని ప్రెస్ చేస్తూ ఉన్నాడు దాన్ని బ్యాగునైతే.
చాలు, అయిపోయింది ప్యాకింగ్. అది దొబ్బుకొని రైట్.
ఇంకా ఆ రోజు నైట్కి డిన్నర్ వచ్చేసి జొన్న రొట్టె చేసుకుంటూ ఉన్నామండి. మేము ఎప్పుడు చేసుకోలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. మా అమ్మకు వచ్చి అనమాట అది చేయడము, అందుకే మా అమ్మతో చేయించుకుంటూ ఉన్నాను. మా ఆయనకు కూడా చాలా ఇష్టం అనమాట ఈ రొట్టెలు అంటే. అందుకే మా ఆయన ఊరికి వెళ్ళే ముందు ఇలా చేయించుకొని తినేసి వెళ్తాడులే అన్నట్లు మా అమ్మతో చేయిస్తూ ఉన్నాను. ఇక్కడ జొన్న రొట్టె చేయడము చాలా పెద్ద ఆర్టే అని చెప్పాలి. అది చాలా కష్టం కదండి, ఇలా ప్రెస్ చేయడం కానీ ఇలా తిప్పడం కానీ కొంచెం కష్టమే నాకైతే. అందుకే నేను కూడా నేర్చుకోవాలి కదా, అందుకే వీడియో తీసుకుంటూ ఉన్నాను. అందులో జొన్న రొట్టె తింటే చాలా హెల్తీ కూడా కదా, చాలా మంచిది మనకు కూడా. జొన్న రొట్టెని ఇలా చేసేటప్పుడు ఆ పిండి వేసుకుంటూ చేయాలంట. ఇంకా కొంచెం చేసుకున్నాక ఇలా చపాతీ కర్రతో ఇలా రుద్దుకున్నా అది బాగా మంచిగా వస్తుందని మా అమ్మ చూపిస్తూ ఉంది ఇక్కడ. ఇంకా ఈ జొన్న రొట్టెకు బెస్ట్ కాంబినేషన్ వచ్చి వంకాయ కర్రీ లేదా పప్పు చాలా బాగుంటుందండి. రెండు కాంబినేషన్తో జొన్న రొట్టె చాలా బాగుంటుందన్నమాట. దీనికైతే చుక్క నూనె కూడా వాడకుండా ఈ రొట్టె చేస్తారు. మీకు కూడా చూపిస్తాను కదా ఇప్పుడు అది పెనం మీద వేసినాక ఎలా చేస్తారా అనేది. ఇలా రొట్టెనంతా బాగా చేసుకున్నాక దాన్ని తీసి పెనంలో వేయడమే అనమాట మెయిన్ టాస్క్. ఎందుకంటే అది బ్రేక్ అవ్వకుండా తీసుకోవాలి కదా చేతిలోకి, అదే చెప్తూ ఉన్నాను ఇక్కడ. ఇక్కడ పెనం మీద రొట్టె వేసుకున్నాక దానిపైన ఇలా నీళ్ళు చల్లుకోవాలండి. అది కూడా ఒక పక్కకి చల్లుకోవాలన్నమాట. ఇంకో పక్కకు తిప్పుకున్నాక నీళ్ళతో పని ఉండదు. ఇంకా మా ఆయన స్టార్ట్ అయ్యే టైం అయితే వచ్చేసిందండి. ముందైతే వెళ్ళే ముందు దేవుడికి దండం పెట్టుకొని వెళ్తూ ఉన్నాడు. మామూలుగా మా ఆయన ఫ్లైట్ టైమింగ్ వచ్చేసి నైట్ మిడ్ నైట్ 3:30కి అలా ఉండిందండి. అంటే నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ అనుకోండి 3:30కి అలా అనమాట.
కానీ మా ఆయన ఆ రోజు నైట్ 10కి అలా స్టార్ట్ అవుతున్నాడు అనమాట క్యాబ్లో. అంటే మా ఇంటి దగ్గర నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే అట్లీస్ట్ 1.5 అవర్ టైం పడుతుందండి. అంటే ట్రాఫిక్ లేకుంటే. ఇంకా ట్రాఫిక్ ఉంటే ఇంకా 2 అవర్స్ పైనే పడుతుందన్నమాట జర్నీ ఇక్కడి నుంచి వెళ్ళాలంటే. అందుకే ముందే వెళ్తూ ఉన్నాడు. ఇంకా అందులో ఎయిర్పోర్ట్కి వెళ్ళాక చెకింగ్ ప్రాసెస్ అవన్నీ కంప్లీట్ చేసుకోవాలి కదా, ఇంకా అందుకని ఇంకా ముందే వెళ్తూ ఉన్నాడు. ఇంకా మీకు నెక్స్ట్ వచ్చే వీడియోస్ వచ్చేసి మా ఆయన ఎయిర్పోర్ట్కి వెళ్ళాక అక్కడ ఫ్లైట్ ఎక్కే వీడియోస్, ఇంకా జర్మనీకి వెళ్ళాక జర్మనీ వీడియోస్ అయితే మీకు ఇంకా షేర్ చేస్తానండి. ఇంకా నెక్స్ట్ వచ్చే వీడియోస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో కలుద్దాం.